వెల్లుల్లి గుడ్డు కారం ఏమి తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. సో దీనికోసం ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని దాంట్లో కారం, ఉప్పు, జీలకర్రని వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు వెల్లుల్లిపాయ అలా తొక్కలతో పాటు వేసుకుంటేనే దీనికి బాగుంటుంది. సో కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ అవ్వనిచ్చి ఒక రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి హీట్ అయిన ఆయిల్లో వేసుకొని బాగా ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగుతున్నప్పుడే పసుపుని కొంచెం చిటికెడు వేసుకొని కరివేపాకుని కూడా వేసుకోండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. సో ఇక్కడ సాల్ట్ మనం ఆల్రెడీ కారం, మసాలా కారం, వెల్లుల్లి కారం చేసేటప్పుడు వేసాం కదా, చూసుకోండి. ఇక్కడ నేను నాలుగు కోడిగుడ్లని ఉల్లిపాయల్ని నాలుగు పక్కలకి పెట్టేసుకొని మధ్యలో వేసాను అనమాట. సో అలా మూత పెట్టి కొంచెం బాగా కదపకుండా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత తీసుకొని మూత తీసుకొని కొంచెం నాలుగు పక్కల కలుపుకొని ఈ వెల్లుల్లి కారం ఉంది కదండి, మసాలా కారం అంతా చేసి పెట్టుకున్నదిలో మసాలా ఏమీ లేదు, వెల్లుల్లిపాయలు వేసాము, కారము, ఉప్పు, జీలకర్రతో చేసిన ఆ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకొని ఇప్పుడు దాంతోపాటు బాగా కలుపుకోవాలి. కొంచెం మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం అన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గర దగ్గర ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేస్తే అయిపోయినట్టే. సో వెల్లుల్లి కారం కోసం పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలే యూజ్ చేయాలండి. మీకు లేదు నాకు పొట్టు వద్దు అనుకుంటే ఓకే అది. తర్వాత ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. వెల్లుల్లి కారం వేసిన తర్వాత మరీ ఎక్కువగా వేయించకుండా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువగా వేయించేస్తే రుచి మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ నాకైతే వెల్లుల్లి గుడ్డి కారం గుడ్డు కారం రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంతో నేను తినేస్తానండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పడం మర్చిపోకండి. మరి రెసిపీ నచ్చిందా? లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? Bye bye, thank you.